హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అని ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. యాక్చువల్గా intermitten fasting ద్వారా నేను 20 kgs weight ఎలా లాస్ అయ్యాను, సో ఎలా ఫుడ్ తీసుకున్నాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో స్టార్టింగ్ నా వెయిట్ వచ్చేసి 86 ఉండే. కాకపోతే నేను డైట్ 81 నుంచి ఇంకా అంటే 81 నుంచి వీడియో షూట్ చేయడం అయితే చేశాను. సో 86 kgs నుంచి 66 kgs almost 20 kgs అయితే నేను వెయిట్ లాస్ అయ్యాను అనమాట. సో ఇదే intermitten fasting అనేది నాకు చాలా బాగా వర్కౌట్ అయింది అండ్ చాలా బాగా హెల్తీగా weight loss అయితే అయ్యానమాట. డే టు డే అంటే ఇలా వెయిట్ అయితే తగ్గుతూ వచ్చాను అండ్ చాలా హ్యాపీ. ఫైనల్లీ ఆల్మోస్ట్ 65 వస్తే చాలు అని అనుకున్నాను. సో ఇంకా 66 వరకు ఆగిపోయాను అనమాట. సో స్టార్టింగ్ నాకు భయం వేసేది, అసలు నేను వెయిట్ తగ్గుతానా తగ్గనా అన్న ఒక ఇదిలో ఉండేదన్నమాట. సో ఇంకా చేస్తూ చేస్తూ ఉంటే వెయిట్ తగ్గే కొద్దీ ఇంకా చేయాలి ఇంకా చేయాలన్న ఫీలింగ్ వచ్చేదన్నమాట. సో అందుకని intermitten fasting ద్వారా వెయిట్ అయితే లాస్ అయ్యాను. ఫైనల్గా 20 kgs, 1 కాదు 2 కాదు 20 kgs weight loss అయ్యానండి నేను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలా బాగా వర్కౌట్ అయింది intermitten fasting అనేది. సో ఇద్దరు పిల్లలు పుట్టాక నా వెయిట్ అనేది 86కి వెళ్ళిపోయింది. అసలు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట. అమ్మో ఇంత వెయిట్ పెరిగిపోయింది, నేను తగ్గుతానా లేదా అన్న ఒక ఇదికి వెళ్ళిపోయింది. కానీ ఫైనల్లీ 66కి అయితే వచ్చేసాను. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. సో దానికోసం నేను ఏం తిన్నాను, ఎలా తిన్నాను అండ్ ఎలా ప్లాన్ చేసుకున్నాను దాన్ని అనేది నేను పర్ఫెక్ట్ డైట్ ప్లాన్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండ్ దీన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. అంటే ఈ ప్రకారం ఫాలో అయితే అట్లీస్ట్ 1 వీక్లో 1 kg ఈజీగా తగ్గిపోతారు. సో కాబట్టి అండ్ కంప్లీట్గా అయితే వీడియోస్ చూడండి. అండ్ చూడండి, స్టార్టింగ్ ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా వెయిట్ అయితే లాస్ అయిపోయాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. సో మార్నింగ్ మార్నింగ్ నేనైతే 4:30కి లేవడం అలవాటు చేసుకున్నాను అనమాట. ఎర్లీగా పడుకోవడం, ఎర్లీగా లేవడం, అట్లీస్ట్ 7 అవర్స్ అయినా మనకు స్లీప్ ఖచ్చితంగా ఉండాలి. సో దానికోసం నేను వచ్చేసి 10 o'clock 9కి పిల్లల్ని పడుకోబెట్టేది, ఇంకా ఇంట్లో వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసేసి 10 o'clock కల్లా నిద్రపోయేటట్టు చూసుకునేది అనమాట. సో ఇంకా 10 o'clockకి పడుకుంటే ఆటోమేటిక్గా స్లీపింగ్ టైం అనేది సరిపోతుంది. ఇంకా 4:30కి అయితే లేసేసేది. 4:30కి లేసి ఇంకా 5 వరకు ఫ్రెష్ అప్ అవ్వడం, ఇంకా వాటర్ నేనైతే డైలీ 1 లీటర్ ఆఫ్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగేది లేవగానే. స్టార్టింగ్ టైంలో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది వాటర్ తాగడం, ఇంకా కాకపోతే ఇంకా రాను రాను వాటర్ తాగడం చాలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా 1 లీటర్ ఆఫ్ వాటర్, దాంట్లో నేను చియా సీడ్స్ కానీ లేదా సబ్జా గింజలు, ఈ రెండిట్లో ఏదో ఒకటి 1 స్పూన్ వేసేసుకొని ఇంకా అలా డైరెక్ట్గా వాటర్ అయితే తాగేసేదాన్ని.
సో ఇక్కడ వచ్చేసి నేను రోజుకి అట్లీస్ట్ 4 లీటర్ వాటర్ తాగేటట్టు చూసుకునేదాన్ని అనమాట. సో నాకు వచ్చేసి అంటే నేను తెలుసుకున్న దాని ప్రకారం ఏంటి అంటే ఎవ్రీ 20 kgsకి 1 లీటర్ ఆఫ్ వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో అంటే మనం 60 kgs ఉంటే 3 లీటర్.
సో ఎవ్రీ 20 kgsకి 1 లీటర్ వాటర్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే 60 kgs ఉంటే 3 లీటర్స్, 80 kgs ఉంటే 4 లీటర్స్ అలా తీసుకుంటూ ఉండాలన్నమాట. సో నేను 80 kgs ఉన్నప్పటి నుంచి ఇంకా 4 లీటర్ వాటర్ అనేది అలవాటు చేసేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను ఖచ్చితంగా డైలీ 4 లీటర్ వాటర్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేసేస్తాను. అంటే వాటర్ రూపంలో ఇంకా హనీ వాటర్, గ్రీన్ టీ ఇవన్నీ కలిపేసి ఇంకా 4 లీటర్ వాటర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ఇలా వాటర్ తాగాక ఇంకా కొద్దిసేపు అటు ఇటు తిరిగేసి ఇంకా వాకింగ్కి అయితే రెడీ అయిపోతాను అనమాట. సో ఇంకా ఇలా వాకింగ్ అయితే షూ వేసేసుకుని రెడీ అయిపోతున్నాను. యాక్చువల్గా నా డైలీ రొటీన్లో వాకింగ్ ఒక పార్ట్ లాగా ఉంచుకోవాలని నేనైతే ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఎవ్రీ డే 1 hour walking and workouts అయితే ఖచ్చితంగా చేయాలి. సో ఇంకా వాకింగ్ చేసేటప్పుడు చూడండి కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది. అండ్ నేనైతే ఎక్కువ మట్టి రోడ్డు మీద చేస్తాను, అంటే సిమెంట్ రోడ్డు ఇలా నార్మల్ రోడ్ల మీద అస్సలు చేయను. ఎందుకో నాకు మోకాలు పెయిన్ లాగా అనిపిస్తుంది. మట్టి రోడ్డు అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ చుట్టూ పొలాలు ఉంటాయి అండ్ చూడడానికి కూడా వాతావరణం చాలా బాగుంటుంది అండ్ మనకి మనసుకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మట్టి రోడ్లలో వాకింగ్ అయితే చేస్తూ ఉంటాను. సో ఇంకా కుదరకపోతే ఒకవేళ ఇంకా పిల్లల వల్లనో లేదా వర్షాలు రావడం.
సో ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాకింగ్ ప్రతిరోజు 5 to 5:30 వరకు అయితే వాకింగ్ అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ వర్షం వచ్చినా లేదా వాతావరణం బాగాలేకపోయినా లేదా పిల్లల దగ్గర ఉండాల్సి వచ్చినా కానీ ఇంట్లో అయినా నేను హాఫ్ అన్ అవర్ పాటు అటు ఇటు ఫాస్ట్గా నడవడం, వాకింగ్ చేయడం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. సో ఇంకా వాకింగ్ చేసిన తర్వాతకి ఇంకా ఇక్కడ వచ్చేసి ఎక్సర్సైజ్లు, వర్కౌట్స్. నేనైతే వర్కౌట్స్ అంటే ఒక్కొక్కసారి పింట్రెస్ట్లో చూసి లేదా కొన్ని నెట్లో సెర్చ్ చేసి అలా అయితే వర్కౌట్స్ అయితే చేస్తూ ఉంటాను. పర్ఫెక్ట్గా నాకేమి రావు, కాకపోతే నాకు వచ్చినవే నేను చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా ఏ పార్ట్స్ దగ్గర మనకి ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంది ఏంటి అనేది చూసుకొని సో ఆ వర్కౌట్స్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట. సో మనం వాకింగ్ చేసి వర్కౌట్స్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. అండ్ చాలా హెల్తీగా weight loss అవుతాము అండ్ ఇంచ్ లాస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇంకా అందుకనే మన బాడీ అనేది ఫిట్నెస్ అంటే మనం ఆఫ్టర్ డెలివరీ కొంచెం మన బాడీ అనేది అంటే స్ట్రక్చర్ మారిపోతుంది కదా, కొంచెం లూజ్ లూజ్ అవ్వడం అలా జరుగుతుంది కదా. సో ఇలా వర్కౌట్స్ చేయడం ద్వారా మన బాడీ అనేది మళ్ళీ స్టిఫ్గా అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇదంతా మనం గమనిస్తూ ఉండొచ్చు. సో ఇంకెక్కడ వచ్చేసి నాకు వచ్చిన వర్కౌట్స్ అండ్ నాకు తెలిసిన వర్కౌట్స్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ బేసిక్ వర్కౌట్స్ అయితే అందరికీ తెలిసే ఉంటాయి కదా. సో ఇంకా నాకు వచ్చిన వర్కౌట్స్, తెలిసిన వర్కౌట్స్ చేస్తూనే ఇంకా కొత్తగా ఏం చేయాలి అనేది నేను ఎక్కువ పింట్రెస్ట్లో చూస్తాను. అంటే నాకు వచ్చేసి సైడ్స్ ఎక్కువగా ఉంటాయి, ఆ సైడ్స్ పోవడానికి ఏం వర్కౌట్స్ చేయాలి ఏంటి అనేది ఇలా చేస్తూ అంటే అన్నీ చూస్తూ ఇంకా నెట్లో సెర్చ్ చేసుకుంటూ ఇంకా ఇలా వర్కౌట్స్ అనేది చేస్తాను. ఇంకా ఇలా వర్కౌట్స్ చేస్తే నిజం చెప్తున్నా, 1 అవర్ వాకింగ్ అండ్ వర్కౌట్స్ చేస్తే బాడీ మొత్తం మనది అంటే స్ట్రెచబుల్ అయిపోయి మంచిగా అంటే లైట్ వెయిట్గా అనిపిస్తూ ఉంటుంది. స్టార్టింగ్ 2-3 డేస్ కొంచెం పెయిన్గా ఉంటుంది, కానీ తర్వాత తర్వాతకి మనకి వెయిట్ అనేది వెయిట్తో పాటు ఇంకా మన బాడీ కూడా మనకి ఫ్రీగా అవ్వడం ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. స్టార్టింగ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంటే కొంచెం అలవాటు లేకుండా ఉంటుంది కాబట్టి పెయిన్స్ రావడం, అలా కొంచెం ఫీవర్ వచ్చినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి అలవాటు అయ్యాక నిజం చెప్తున్నా అసలు చాలా యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది మనకి. సో ఇలా నేను ప్రతిరోజు అయితే half an hour walking and half an hour workouts అయితే ఖచ్చితంగా చేయడం అలవాటు చేసుకున్నాను అనమాట. ఇది నా డైలీ రొటీన్లో ఒక భాగం అనమాట. సో ఇంకా ఇలా అయితే వర్కౌట్స్ అనేది అన్నీ కంప్లీట్ చేసేసాక ఇంకా ఇంట్లో వంట, ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తానమాట. సో ఇలా ఇంకా ఒక్కసారి ఇంకా ఇది వర్కౌట్స్ అయిపోయాక ఇంకా కూర్చోను అనమాట. ఆల్మోస్ట్ ఇంట్లో పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఉంటాను. సో ఇంక అన్ని పనులు అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ చూడండి నేను పుదీనా వాటర్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్లో పుదీనా వేసేసి, నాకైతే పుదీనా వాటర్ చాలా అంటే చాలా ఇష్టం, పుదీనా ఫ్లేవర్ అనేది చాలా ఇష్టం అనమాట. సో అప్పుడప్పుడు తులసి ఆకులు లేదా దాల్చిన చెక్క ఇలా వాటర్
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసేసి ఇంకా హనీ వాటర్ అయితే తాగేస్తాను. దాల్చిన చెక్క అనేది ఓవర్ హీట్ అని దానికి తగ్గ వాటర్ అనేది తీసుకోవాలి. దాల్చిన చెక్క, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం డిహైడ్రేట్ గురి చేస్తాయి అనమాట మనకి. సో నేనంటూ నాకు తీసుకునే టైం ఇదనమాట. హనీ వాటర్ 10 o'clockకి నా వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా పిల్లలు స్కూల్కి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక ఇంకా 10 o'clockకి నా బ్రేక్ఫాస్ట్ బ్రేక్ చేసేస్తాను అనమాట. నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి హనీ వాటరే. సో నాకు ఎందుకని 10 దాటితే ఫుల్ ఆకలేస్తుంటుంది. ఇంకా హనీ వాటర్ ఇలా వాటర్ అనేది తాగేసి ఇంకా ఆకలి అనేది పోతుందన్నమాట. సో పెద్దగా ఆకలి వేయడం, నీరసంగా ఉండడం అలాంటిది ఏమీ జరగదు. హ్యాపీగా ఈ వాటర్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఒక 10 minutes 20 minutes ఈజీగా తాగేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియాలో కూర్చొని తాగుతూ ఉంటానన్నమాట. ఒకసారి టీవీ యూనిట్ దగ్గర, ఒకసారి బయట, ఒకసారి లేకపోతే మా మాస్టర్ బెడ్రూమ్లో అలా కూర్చొని వాటర్ని అయితే ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటాను. డైట్ చేయడం అంటే ఏదో పెద్ద కష్టంగా కాదు, కష్టంగా చేయకూడదండి, ఎంజాయ్ చేస్తూ చేయాలి. అప్పుడు మనకి హ్యాపీగా అనిపిస్తుంది అండ్ మనం తీసుకునే ఫుడ్ కూడా చాలు మనకి అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఎవ్రీడే ఇలా వాటర్ అయితే తాగేస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఇలా వాటర్ తాగేసాక ఇక్కడ వచ్చేసి చూడండి బాదం పప్పు. సో ఎవ్రీడే బాదం పప్పు అయితే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. అండ్ బాదం పప్పు తినడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వకపోవడం అండ్ మంచి ప్రోటీన్స్ అయితే లభిస్తూ ఉంటాయి. అండ్ 10:30 11 కల్లా బాదం పప్పు తీసుకొని ఇంకా 12:30కి మన లంచ్ టైం అనమాట. సో నేను లంచ్లో ఎక్కువగా బ్రౌన్ రైస్ లేదా 2 పుల్కాస్ లేదా అప్పుడప్పుడు జొన్న రొట్టెలు అండ్ గటక, ఓట్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చూస్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటూ ఉంటానన్నమాట. రోజు ఒకే రకం తీసుకోవాలని ఏమీ లేదు. సో ఒక్కొక్కసారి గోధుమ రవ్వ కుక్ చేసుకొని ఇంకా గోధుమ రవ్వ తీసుకోవడము. ఏంటంటే రైస్లో ఒక tea glass of brown rice వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ దాంట్లో కర్రీస్ ఎక్కువ తినాలి. రైస్ ఎంత తింటామో కర్రీ కూడా అంతే తినాలన్నమాట. సో ఇంకా దాంతోపాటు ఇంకా బాగా ఆకలేస్తుంది, ఆకలి చల్లట్లేదు అన్నప్పుడు కీరా, క్యారెట్, ఒక్కొక్కసారి ఇంకా ప్రోటీన్ కోసం వచ్చేసి ఇంకా బాయిల్డ్ ఎగ్ అనేది డైలీ బాయిల్డ్ ఎగ్ అనేది ఉంటుంది మా ఇంట్లో. ఒక్కొక్కసారి ఏం తింటాను, ఒక్కొక్కసారి ఏం తినను అనమాట. సో బాయిల్డ్ ఎగ్ వచ్చేసి లోపల ఎల్లో తీసేసి వైట్ మాత్రమే తింటాను. ఎల్లో మా హస్బెండ్కి ఇచ్చేస్తాను అనమాట. సో లేకపోతే ఇంక ఇక్కడ 2 చపాతీస్ అండ్ కర్రీ అని తీసుకుంటాను, లేదా 2 చపాతీస్ కొంచెం కర్రీ మళ్ళీ ఒక బాయిల్డ్ ఎగ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొని తింటూ ఉంటానన్నమాట. డైట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి మన కడుపు మార్చుకోవాల్సిన అవసరం ఏం లేదండి. హ్యాపీగా మనకు నచ్చింది హ్యాపీగా తినేయొచ్చు. సో అలాగే నేను కూడా అంటే నచ్చింది అంటే స్వీట్స్ ఇలాంటివి కాకుండా మనకి అంటే పుల్కాస్, వెయిట్ లాస్కి సంబంధించినవి, బ్రౌన్ రైస్ ఇలాంటివి హ్యాపీగా కుక్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. అండ్ ఇంకా ఈవినింగ్ వచ్చేసి గ్రీన్ టీ అనమాట. 4:30కి ఆ టైంలో గ్రీన్ టీ అయితే ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటాను. సో గ్రీన్ టీ కూడా అంతే. ఇప్పుడు నేను 12:30కి తిన్నాను కాబట్టి ఒక్కొక్కసారి 4కి 4:30కి అలా ఆకలేస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా గ్రీన్ టీ తీసేసుకుంటూ ఉంటాను. సో ఇంకా అప్పుడు ఆకలి అనేది ఏమి వేయదు. ఇంకా మనం ఎక్కువసేపు ఆగడానికి కూడా గ్రీన్ టీ అనేది వర్కౌట్ అవుతుంది. అండ్ గ్రీన్ టీ తాగడం వల్ల మన స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుందంట. సో అందుకని చెప్పేసి నేను గ్రీన్ టీ అయితే ఖచ్చితంగా తాగుతాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేస్తే ఒక్క జొన్న రొట్టె. జొన్న రొట్టె అనేది మోస్ట్ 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 ఫేవరెట్ అండి నాదైతే. నిజం చెప్తున్నా, చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ పెట్టేసుకొని ఇంకా ఒక జొన్న రొట్టె అయినా తింటాను. అది కూడా 6 to 7 మధ్యలో తినేస్తాను అనమాట. సో ఇంకా 7 దాటితే ఇంకేమీ తినొద్దు, ఇంకా అందుకని చెప్పేసి 6 to 7 మధ్యలో ఇలా జొన్న రొట్టె అయితే తీసేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ మధ్య అయితే కాకపోతే ట్రెండ్ మార్చేసాను అనమాట. అంటే ఇంకా ఈ జొన్న రొట్టె కూడా స్కిప్ చేసేసి ఏదైనా ఫ్రూట్ అంటే యాపిల్ ఉంటే 1 యాపిల్ తినడం, లేదా డ్రాగన్ ఫ్రూట్, పపాయ ఇలా రోజుకు ఒక ఫ్రూట్ తినడం అయితే అలవాటు చేసుకున్నాను. సో ఒకవేళ మేము అమ్మ ఒక్కటే ఫ్రూట్ తిని ఉండలేము అనుకున్న వాళ్ళు హ్యాపీగా జొన్న రొట్టె తినొచ్చు. అసలు ఒకటి కూడా మాకు సరిపోదు అనుకున్న వాళ్ళు 2 తినండి. 2 నుంచి 1.5 చేసుకోండి. ఇంకా 1.5 నుంచి 1కి వచ్చేసేయండి అనమాట. అలా అలా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రాండి. అండ్ నేను చెప్పినట్టు వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. అండ్ మీ 60 kgs ఉంటే 3 లీటర్స్ వాటర్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. 80 kgs ఉంటే 4 లీటర్ వాటర్స్ అలా కౌంట్ చేసేసుకొని వాటర్ అనేది ఖచ్చితంగా తీసేసుకోండి. అండ్ వాటర్ బాటిల్లో వాటర్ పోసి మనం ఎదురుగా పెట్టుకుంటే ఇంకా మనకి మర్చిపోమన్నమాట. వాటర్ తాగాలి తాగాలి అని ఒక ఇది ఉండి తాగేస్తూ ఉంటాం అనమాట. సో నేనైతే అంతే చేస్తాను. ఒక మంచి వాటర్ బాటిల్ తీసేసుకొని దాంట్లో వాటర్ నింపుకొని ఇంకా ఇది కంప్లీట్ చేయాలి నేను అని ఒక ఫిక్స్ అయితే అయిపోతాను అనమాట.
సో ఇంక ఇలా అయితే ఒక జొన్న రొట్టె లేదా ఒక ఫ్రూట్, ఒక్కొక్కసారి బాగా ఆకలేస్తే 2 చపాతీస్, చాలా పల్చగా 2 చపాతీస్ చేసుకొని ఇంకా అందులో కర్రీ అండ్ కీరా క్యారెట్ వేయడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసేసుకొని తింటూ ఉంటానన్నమాట. సో నేనైతే నిజం చెప్తున్నా, డైట్ అని చెప్పేసి కడుపు మార్చుకొని అస్సలు ఉండలేను. ఆకలేస్తే చపాతీలు తిన్నాము, కీరా తిన్నాము, క్యారెట్ తిన్నాము, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఆకలి వేస్తేనే, మ్యాక్సిమం ఆకలి అయితే ఏం వేయదు నాకు, సరిపోతుంది. లేదా ఒక ఫ్రూట్, ఈ మధ్య వచ్చేసి ఒక ఫ్రూట్ దాంతోపాటు 2 డేట్స్ అలా తీసుకుంటూ ఉన్నాను. డ్రాగన్ ఫ్రూట్ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఇలా తింటుంటే అలా లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇలా అయితే నేను ఒక ఫ్రూట్ తిన్నాం అండ్ 2 డేట్స్ అలా పొమగ్రనేట్ ఇలాంటివి చాలా తీసుకుంటూ ఉంటాను. నాతో పాటు మా వాడు అంటే మా బాబు కూడా షేర్ చేసుకుంటూ ఉంటాడనమాట, మమ్మీ నేను తింటాను అని వచ్చేసి. సో మనం ఏ హెల్తీ ఫుడ్ తిన్నా అది మన పిల్లలకి అలవాటు అయిపోతుంది, వాళ్ళు కూడా ఆటోమేటిక్గా తినేస్తూ ఉంటారనమాట. సో డే మొత్తం ఇలా ప్లాన్ చేసుకుని ఇలా గనక తింటే మన వెయిట్ ఖచ్చితంగా తగ్గుతాము అండ్ హెల్తీగా ఫుడ్ అనేది తీసుకుంటాము అండ్ ఎలాంటి నీరసము ఇలాంటి ఏమీ రాకుండా చాలా హెల్తీగా ఉంటాం అనమాట. సో ఇలా తినే నేను నిజం చెప్తున్నాను, 20 kgs weight అయితే లాస్ అయ్యాను. అంటే 1 మంత్కి 2 మంత్స్కి ఏం తగ్గలేనులేండి, 1 ఇయర్ పట్టింది నాకు తగ్గడానికి. సో ఇలా ఉన్నదాన్ని అండ్ చాలా అంటే వెయిట్ తగ్గుతూ తగ్గుతూ చాలా అంటే 65 అంటే చాలా, అసలు నేను ఊహించలేదు 65కి వస్తా అని, జస్ట్ 70, 75కి వస్తే చాలే అన్న ఫీలింగ్లో ఉన్నాను. సో ఇంకా కాకపోతే వెయిట్ తగ్గుతున్న కొద్దీ నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి చేసేదనమాట. సో ఫైనల్లీ నా వెయిట్ అయితే 66కి అలా వచ్చేసింది. So full day diet plan అంటే ఇది. అండ్ నా వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.